జనాలోలా చందనాలో తినీనాలోలా భనా చందనాలో పిల్లలా జన చందనాలో తిన మైయ జో తిన్నలా మైయనో తింలా జీకా వెన్నెల వెన్నెల ముత్తుపలకల కొండా వెన్నెల వెన్నెల ముత్తుపలకల కొండా వెన్నెల వెన్నెల మనంగా మల్లవో వెన్నెల వెన్నెల మనంగా మల్లవో వెన్నెల ము తవయ చిన్నలో పిన్నలా కాయత్వయో పిన్నలా మోతారాయలో పోయ తిన్నలా మీదలో చేస్తుండేలా బ్రతకొలం పచ్చమంటూ పిన్నెలా మేము రోజె కూర్చుంటుని పిన్నెలా నాకు నేర్చేస్తుంటే కంచి కట్టి ముట్టేటోళ్ళ పిన్నెలో ఎవరు కూర్చుంటే పోరాడిన నేను ముఖ్యమంత్రి అంటుంటివి పుణ్యలా

పెట్టమం పెట్టలో ఎన్నెలా ఎన్ని కుట్ర చేసిన ఎన్నెలా మా తల్లిలో పిల్లలో మా వెంటే ఎన్నెల ఎన్నెల